నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు వందల యాభై వాట్సాప్ గ్రూపుల్లో సభ్యుడిగా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాట్సాప్ గ్రూప్ సభ్యులందరూ కూడా కుటుంబం గురించి, ఓ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ గురించి, కుటుంబం యొక్క అవశ్యత గురించి మీరు గతంలో వీడియో చేసి ఉన్నారు. అదేవిధంగా అమ్మ, నాన్న, తాత, అమ్మమ్మ, నానమ్మ, అత్త, మామ, బాబాయ్ ఏవైతే రక్త సంబంధమైన అనుబంధాలు ఉన్నాయో ఆ అనుబంధాల యొక్క ప్రాముఖ్యతను, నిర్వచనాన్ని చెప్పమని కోరి ఉన్నారు. వారి కోరికను మన్నించి నేను ఈ వీడియో చేస్తున్న కుటుంబ బాంధవ్యాల గురించి, బంధుత్వం గురించి వీడియో చేస్తున్నాను. ఎవరి మనసన్న, ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. నేను ఇక కుటుంబ వ్యవస్థ గురించి ఇక వీడియోలు ఇక నేను చేయదలుచుకోలేదు. ఒక వీడియో మట్టుకు ఉంది, అల్లుడు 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 యొక్క ప్రాముఖ్యత ఏంటి, అల్లుడు వ్యక్తిత్వం ఏంటి, అల్లుడు యొక్క మహోన్నతమైన స్థానం ఏంటి అనే అంశంపై ఒక వీడియో మటుకు చేయదలిచాను. అది శ్రీకృష్ణ భగవానుని భగవద్గీత రచనాకర్త, కర్మ సిద్ధాంతానికి కర్త శ్రీకృష్ణ భగవానుడు అల్లుడు పాత్రని ఆ భగవాన్ని బేస్ చేసుకొని అల్లుడు గురించి నేను ఒక వీడియో చేసి ఇక కుటుంబ వ్యవస్థల మీద నేను ఇక వీడియో చేయదలుచుకోలేదు. అల్లుడు నిర్వచనం, అల్లుడు గురించి మట్టుకి తప్పనిసరిగా శ్రీకృష్ణ భగవాన్ని బేస్ చేసుకొని ఒక వీడియో మాత్రం చేస్తాను. మరి ఇది మీ చేత తప్పట్లు కొట్టించుకోవాలనో, దండలు వేయించుకోవాలనో, సన్మానాలు చేయించుకోవాలని కాదు. కానీ భారతదేశ కుటుంబ వ్యవస్థలో ఈరోజు మనం అమ్మ, నాన్న, తాత, అమ్మమ్మ, నాయనమ్మ మరి ఇటువంటి బాంధవ్యాలు, పిలుపులు, బాంధవ్యాలు అనేవి కనుమరుగైపోతున్నాయి నేటి కంప్యూటర్ యుగంలో, ఆధునిక యుగంలో. అందుకని మరొక్కసారి గుర్తు చేయాలనే ఉద్దేశమే కానీ ఎవరి మనోభావాలను ఇబ్బంది పెట్టాలని కాదు. నేను వీడియోలోకి వెళ్తున్నాను. అమ్మ అనే పిలుపులో ఆప్యాయత ఉంది. అమ్మ అనే పిలుపులో ఏముంది? ఆప్యాయత ఉంది. నా పిల్లలకి ఆహారం సరిగా అందిస్తున్నానా లేదా, నా పిల్లలు చక్కగా అందరి పిల్లలతోనూ చక్కగా మరి ఆర్థికంగా మరి అన్ని విధాలుగా మరి పిల్లలందరితోనూ కలిసిమెలిసి మరి సమాజంలో గౌరవిస్తున్నారా లేదా, నా పిల్లల్ని ఇరుగు పొరుగు అందరూ కూడా ప్రేమగా చూస్తున్నారా లేదా, నా పిల్లలకి ఎటువంటి ప్రేమను నేను పంచుతున్నాను, నా ఇరుగు పొరుగు, నా బంధువులు, నా రక్త సంబంధికులు నా పిల్లల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు అని అమ్మ అనే పిలుపులో ఆప్యాయత ఉంది. అందుకనే మన భారతదేశ సనాతన ధర్మంలో పితృదేవో భవ అంటారు, మాతృదేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మొట్టమొదటిగా మనం సంబోధించి పితృ పితృదేవో భవ అంటే తల్లికే మనం ప్రాధాన్యత ఇస్తాం. మన భారతదేశ కుటుంబ వ్యవస్థలో తల్లికే అధిక ప్రాధాన్యత ఉండేది. అందుకని అమ్మ అనే పిలుపులో ఆప్యాయత ఉంది, అమ్మ అనే పిలుపులో కమ్మదనం ఉంది, అమ్మ అనే పిలుపులో ప్రేమ అనురాగాలు అన్నీ కూడా మిళితమై ఉన్నాయి. అందుకనే వివిధ మతాల ప్రవర్తలు కూడా తమ తల్లిని ఎంతో ప్రేమగా చూశారు. ఉదాహరణకి దివ్య ఖురాన్లో తల్లి పాదాల కింద స్వర్గం ఉందని ఖురాన్లో చెప్పడం జరిగింది. అలాగే జీసస్ జీసస్ ఏం చెప్పాడు? తాను సిలువలో శ్రమలు అనుభవిస్తూ కూడా యెహోవాని పిలిచి ఇదిగో మీ అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లి బాధ్యతని శిష్యుడికి అప్పచెప్పాడు. తల్లిని ఎంతో ప్రేమ అనురాగాలుగా మరియమ్మను చూడటం జరిగింది. అలాగే శ్రీకృష్ణ భగవానుడు యశోదా తల్లిని పెంచుకున్న తల్లి అయినా సరే తల్లిని ఎంతో ప్రేమగా చూశాడు శ్రీకృష్ణ భగవానుడు యశోదమ్మని. అలాగే శ్రీరామచంద్రుడు తల్లి మాటను జవదాటలేదు. మరి వివిధ మతాల మతాల ప్రవర్తలు కూడా తల్లిని ఎంతో ప్రేమగా చూశారు. వారందరూ కూడా తల్లి ప్రేమని పొందిన మహనీయులు. అలాగే అమ్మ అనే పిలుపులో ఆప్యాయత ఉంది, నాన్న అనే పిలుపులో నమ్మకం ఉంది. నాన్న, మా నాన్న నాకు అన్ని విధాలుగా ఈ సంఘంలో మంచి పౌరుడిగా తయారు చేయుటకు నాకు అన్ని విధాలుగా మా నాన్న నాకు సహకరిస్తాడు, తన జీవితాన్ని మొత్తం నాకు దారపోస్తాడు అనే నాన్న అనే పిలుపులో నమ్మకం ఉంది. తాత అనే పిలుపులో తన్మనత్వం ఉంది. తాత అనే పిలుపులో తన్మనత్వం ఉంది. మరి ఆ తాత ఇంటి పేరుకు వారసుడెవడు? మనవడే. తాత అనే పిలుపులో ఒక విధమైన తన్మనత్వం, సంతోషం, అది వర్ణించడానికి శక్యం కాదు. తాత అనే పిలుపులో తన్మనత్వం ఉంది. అమ్మమ్మ అనే పిలుపులో అభిమానం ఉంది. అమ్మమ్మ అనే పిలుపులో ఏముంది? అభిమానం ఉంది. మా అమ్మమ్మ మా అమ్మమ్మ నాకన్నీ కూడా, మా అమ్మమ్మ దసరా సెలవులు వచ్చినా, సంక్రాంతి సెలవులు వచ్చినా, క్రిస్మస్ సెలవులు వచ్చినా, రంజాన్ సెలవులు వచ్చినా మా అమ్మమ్మ ఇంటికి వెళ్తే నా మా అమ్మమ్మ నాకన్ని పప్పలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా పెడుతుంది. మా అమ్మమ్మ నన్ను నాకు స్నానం చేస్తుంది, మా అమ్మమ్మ నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది, తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది అనే భావం కలిగింది. అమ్మమ్మ అనే పిలుపులో అభిమానం ఉంటుంది. ఆ అభిమానం ఇంత అంత అని దానికి లెక్క చెప్పలేం, కొలవలేం. కొలవటానికి శక్యం కాని అభిమానం అమ్మమ్మ అనే పిలుపులో ఉంటుంది. నానమ్మ అనే పిలుపులో నవ్వుముఖం ఉంటుంది. నానమ్మ అనే పిలుపులో ఏముంటుంది? నవ్వుముఖం ఉంటుంది. నానమ్మ ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది. నువ్వు చేసే మనం చేసే చిన్న చిన్న పనులు కానీ, మన మన మనం చేసే అల్లరికి కానీ, మనం చేసే గొప్ప గొప్ప విషయాల్లో కానీ నానమ్మ ఎప్పుడు కూడా నవ్వు ముఖంతో ఉంటుంది. నానమ్మ అనే పిలుపులో నవ్వు ముఖం ఉంటుంది. నానమ్మ అనేసరికి నవ్వు వచ్చేస్తుంది, ఆమె నవ్విద్ది, మనం నవ్వుతాం. అది అత్త అనే పిలుపులో ఆదరణ ఉంది. అత్త అనే పిలుపులో ఏముంది? ఆదరణ ఉంది. ఆదరణ అంటే ఎటువంటి ఆదరణ? ఆర్థిక ఆదరణ. ఏదైనా సరే నువ్వు ఆర్థికంగా కృంగిపోయినప్పుడు, పైసా నీ దగ్గర లేనప్పుడు అత్త కొద్దిగా ఆర్థిక స్తోమత ఉంటే అత్త అల్లుడు ఇదిగో తీసుకో, నేనున్నాను, నువ్వు ఆర్థికంగా కృంగిపోవద్దు, నువ్వు సమాజంలో ఆర్థికంగా ఎదగాలి, పేరు ప్రఖ్యాతులు కీర్తి ప్రతిష్టలు ఎదగాలి అని నా ఆదరణ నేను ఇస్తాను అని ఎంతోమంది అత్త అత్తలు అల్లుడికి సహాయం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక ఎందుకు పనికిరాను, నా పరిస్థితి అయిపోయింది, నేను ఆర్థికంగా కృంగిపోయాను అనే టైంలో అత్త అని పిలుపులో ఆదరణ ఉంది. ఆర్థిక సహాయం అత్త చేయకపోయినా గుండె ధైర్యం, ఆత్మవిశ్వాసం కలిగించి అల్లుడు నువ్వు ముందుకెళ్ళు, నీకేమీ కాదు, భగవంతుడు ఉన్నాడు, నా ఆదరణ ఉంది అని చెప్పగలిగింది హిందూ సనాతన ధర్మంలో అత్త. అత్త అనే పిలుపులో ఆదరణ ఉంది. మీరు చూశారు అత్తారింటికి దారేది సినిమా చూశారు మీరు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లే. ఆ సినిమాలో పవన్ కళ్యాణ్ అల్లుడు పాత్ర, అత్త మరి ఆ అమ్మాయి ఎవరో వేశారు. ఆ అమ్మాయి ఎంత ఆదరణగా చూసింది అల్లుడిని. అది అత్త అనే పిలుపులో ఆదరణ ఉంది. మామ అనే పిలుపులో మమకారం ఉంది. మామ అనే పిలుపులో ఏముంది? మమకారం ఉంది. మమకారం అంటే ఎటువంటి మమకారం అది? అల్లుడేమైనా ఆర్థికంగా, అప్పుడు అత్త ఎలా అయితే ఆదరిస్తుందో అల్లుడేమైనా ఆర్థికంగా కృంగిపోయినప్పుడు మామ అనేవాడు చేయూతనిస్తాడు. అల్లుడు నేనున్నా, నీ మామని నేనున్నాను, నువ్వు వ్యవసాయ రంగం ఎన్నుకుంటావో, పారిశ్రామిక రంగం ఎన్నుకుంటావో, సేవా రంగం ఎన్నుకుంటావో, ఏ టెక్నాలజీ కానీ ఏ రంగంలో ఉన్నా, కార్మిక రంగం ఎన్నుకు, ఏ రంగంలో నువ్వు ఏ బిజినెస్లో ఉన్నా నా మమకారం నీకు ఎప్పుడు ఉంటుంది, నువ్వు కృంగిపోవద్దు అని మామగారు మమకారం చూపిస్తాడు. బాబాయ్ అనే పిలుపులో బంధత్వం ఉంది. బాబాయ్ అనే పిలుపులో ఏముంది? బంధత్వం ఉంది. అంటే నాన్న తమ్ముడు. మన కన్న తండ్రికి మనం ఎంతైతే విలువిస్తామో బాబాయ్కి కూడా అంతే విలువ ఇవ్వాలి. అంతేగాని బాబాయిని ఎక్కడా కూడా అవమానపరచకూడదు. బాబాయ్ వచ్చాడంటే మనం కూర్చున్నప్పుడు కానీ బాబాయ్ వస్తే నమస్తే బాబాయ్ అని చెప్పి బాబాయిని కూర్చోమనాలి. అంతేగాని మా నాన్నే గొప్ప, మా బాబాయ్ గాడు ఎంత, ఆఫ్టర్ గొట్టంగాడు, ఆడొస్తే నేను లేవటం ఏంటి అనుకోవటం అనేది తప్పది. బాబాయిలో ఏముంటుంది? బాబాయ్ పిలుపులో బంధత్వం ఉంటుంది. చిన్నమ్మ అనే పిలుపులో చనువు ఉంటుంది. చిన్నమ్మ అనే పిలుపులో ఏముంటుంది? చనువు ఉంటుంది. చనువు అంటే ఏంటి? ఒకవేళ మన తండ్రి చాలా క్రమశిక్షణ గల వ్యక్తి అనుకో, మా నాన్న అమ్మ క్రమశిక్షణ గల వ్యక్తులు అనుకో, ఏదైనా మన ఆర్థికపరమైన విషయం కానీ ఏదైనా మనం చెప్పాలి అంటే అక్కడ చెప్పలేం. చిన్నమ్మ ఉందనుకో, చిన్నమ్మకి మన మెసేజ్ చెప్తాం, చిన్నమ్మ చిన్నమ్మ ఇగో వ్యాపారం చేస్తున్నాను, లేకపోతే పలానా అమ్మాయిని ప్రేమించాను, లేకపోతే అమ్మాయిని చేసుకోవాలను ఇష్టపడుతున్నాను, చిన్నమ్మ దగ్గర నీ హృదయ అంతరంగాల్లో ఉన్న విషయాలన్నీ చెప్తావు. అందుకని చిన్నమ్మ పిలుపులో చనువు ఉంటుంది. చిన్నమ్మ దగ్గర ఏ విషయమైనా సరే చెప్పాలంటే భయపడవు, చనువుతో అన్ని విషయాలు చెప్తావు, మంచి సలహాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. చిన్నమ్మ చిన్నమ్మ అనే పిలుపులో చనువు ఉంటుంది. అన్నా పిలుపులో అభయం ఉంటుంది. అన్నా అనే పిలుపులో అభయం ఉంటుంది. ఎందుకింత గంభీరంగా చెప్పానంటే, కౌరవుల నిండు సభలో ద్రౌపదిని వస్త్రాపహరణం చేస్తున్నప్పుడు భారత జాతి యావత్తు తలదించుకునే పరిస్థితి. దుశ్శాసనుడు చీరలు లాగుతున్నప్పుడు ద్రౌపది అడుగుతుంది, నన్నోడి తన్నోడేరా, తన్నోడి నన్నోడేరా అని ప్రశ్న అడిగినప్పుడు ధర్మరాజు సమాధానం చెప్పారు. ఆ నిండు సభలో ద్రౌపది వస్త్రాభరణం జరుగుతున్నప్పుడు కృష్ణా అని ఒక పిలుపుతో శ్రీకృష్ణుడు వచ్చి ద్రౌపదికి వస్త్రాలు ఇవ్వటం జరుగుతుంది. ఆ వస్త్రాలు లాగలేక లాగలేక దుశ్శాసనుడు అనుకుంటా ఆడు మూర్చబడి కింద పడిపోతాడు. అన్నా అనే పిలుపులో అభయం ఉంటుంది. ఎవరైనా సరే అన్నా అని పిలిస్తే ఆ చెల్లి ఎంత ఆపదలో ఉన్నా సరే ఆపదలో ఆదుకునేవాడు దేవుడు. ఆ దేవుడు తర్వాత ఆ దేవుడి యొక్క దైవత్వానికి వారసుడు అన్నా. అన్నా ఎన్టీఆర్ అన్నా, రాజన్న, ఇలా మన పొలిటికల్ లీడర్స్ ఎవరైతే మహనీయులు ఉన్నారో వారిని కూడా అన్నా అనే పిలుస్తాం. చంద్రబాబు అన్నా, జగన్ అన్నా, అన్నా అనే పదంలో అభయం ఉంటుంది. అన్నా అనే పిలుపులో అభయం ఉంటుంది. అభయం అంటే ఏంటి? అభయహస్తం. ఆంజనేయ స్వామి అభయం ఇచ్చాడంటే తిరుగుండదు. ఆంజనేయ స్వామి దగ్గర మనం ఆయన ఆయన చాలామంది సనాతన హిందూ కుటుంబంలో ఆంజనేయ స్వామిని ఎక్కువ ఇష్టపడతారు. నేను ఇక్కడ మతాల గురించి చెప్తున్నాను కాదు, అన్నా అనే పిలుపుకి అర్థం చెబుతూ నేను అది చెప్పవలసి వస్తుంది. అభయ అభయాంజనేయ స్వామి అని అంటారు సనాతన హిందూ కుటుంబంలో చాలామంది. అభయం అంటే ఏంటి? ఆంజనేయ స్వామి అభయం ఉంటే ఇక తిరుగులేదని అర్థం. అన్నా ఏవైతే రాజకీయ పార్టీలు ఉన్నారో ఆ రాజకీయ పార్టీ ప్రతినిధులందరూ కూడా అన్నా అని పిలుస్తారు. అన్నా అని ఎప్పుడని ఆ రాష్ట్ర పార్టీ అధినాయకుని పిలుస్తామో ఆయన తన ప్రాణం సైతం ఇవ్వగలుగుతాడు. అన్నా అంటే అభయం, అన్నా అంటే త్యాగగుణం, అన్నా అంటే మన ఆపదలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుని శ్రీకృష్ణుని యొక్క సుదర్శన చక్రం, దానికి తిరుగుండదు. అన్నా అనే పిలుపులో త్యాగం ఉంది, అనురాగం ఉంది, ప్రేమ ఉంది, ధైర్యం ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది. అన్న అనే పిలుపులో అభయం ఉంది. చెల్లి అనే పిలుపులో చేయూతనుంది. చెల్లి అని ఎవరైనా మనం పిలిస్తే మనం అన్నం తినేటప్పుడు కూడా చెల్లి వచ్చిందనుకో, చెల్లి రామ్మ చెల్లి అని చెప్పి అన్నం మీద లేచి ముందు చెల్లికి అన్నం పెట్టి మళ్ళీ మనం అన్నం తింటాం. చెల్లి అన్న నాకు ఈ సహాయం కావాలి అంటే నువ్వు చేయగల శక్తిలో ఉంటే భార్యని కానీ ఇంకెవరు ఆ రక్త సంబంధాలు ఇంకెవరిని ఆలోచించావు, నీకేం సహాయం కావాలమ్మా చెప్పు, నేను చేసి పెడతాను. మన పుట్టింటికి వచ్చిందనుకో మనం చీరలు పెడతాం, చెల్లికి గాజులు ఇస్తాం, బంగారు గాజులు చేయిస్తాం, చీరలు ఇస్తాం. ఇవన్నీ చెల్లికి ఏ లోటు లేకుండా మనం చూస్తాం. చెల్లి అనే పిలుపులో చేయూతనుంది. అలాగే అన్న ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు చెల్లి చెల్లి దగ్గరికి వెళ్ళి, చెల్లెమ్మ నేను వ్యవసాయ రంగంలో నష్టపోయాను, మరి ఏదో వ్యాపారం చేశాను, వ్యాపార రంగంలో నష్టపోయాను, నా పరిస్థితి అధ్వానంగా ఉంది, ఏదైనా సహాయం చేయగలిగితే చేస్తే చెయ్యమ్మా అని మనం ఆశ్రయించి అడిగే లోపులోనే మన ఆర్థిక పరిస్థితి ఏంటో తెలుసుకొని మనకి చేయూతనిచ్చే మహోన్నతమైన వ్యక్తి హిందూ సనాతన ధర్మంలో చెల్లి చెల్లి చెల్లి. చెల్లి అనే పిలుపులో చేయూతనుంది. తమ్ముడు అనే పిలుపులో తీదనం ఉంది. తమ్ముడు అనే పిలుపులో తమ్ముడు అనే పిలుపులో తీదనం ఉంది. తమ్ముడు అనే పిలుపులో తీదనం ఉంది. తమ్ముడు అనే పిలుపులో తీదనం ఉంది. తమ్ముడు అనే పిలుపులో తీదనం ఎలా ఉంది? దానికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే శ్రీరామ ఇదే శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు అన్నా తమ్ములు. వనవాసానికి వెళ్ళవలసిందే అన్న, అన్నతో పాటు తమ్ముడు వెళ్ళాడు. తర్వాత ఏదో మాయలేడి మరి రాక్షస పన్నాగంతో రాముడిని సీతను ఎడబాయేటప్పుడు కూడా తమ్ముడు త తమ్ముడనే పిలుపు తీయదనం ఉంది. లక్ష్మణ నేను బంగారు జింక కోసం నేను వెళ్తున్నాను, వదినమ్మని కంటికి రెప్పలా కాపాడుకో అని శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు చెప్తాడు. లక్ష్మణుడు తమ్ముడు అనే పిలుపులో తీయదనం, తమ్ముడు అనే పిలుపులో ఏముంది? తీయదనం ఉంది. అది ఎటువంటి తీయదనం? మైసూరు పాకం కంటే తీయదనం. అన్నాదమ్ముల అనుబంధం విడదీయరానిది, అది పవిత్రమైంది. ఒక తల్లికి పుట్టిన బిడ్డలు అన్నా తమ్ములంటే. అన్న కోసం తమ్ముడు, తమ్ముడు కోసం అన్న తమ జీవితాలని ఆయుష్కాలం ఉన్నంత వరకు ఆ అనుబంధం విడలేనిది. భార్యాభర్తల అనుబంధం ఎంత ఆత్మీయతతో కూడుకుని ఉంటుందో అన్నా తమ్ముల అనుబంధం కూడా అటువంటిదే. ఎవడైనా అన్నను అవమానిస్తే తమ్ముడు తట్టుకోలేడు, తమ్ముడిని అవమానిస్తే అన్న తట్టుకోలేడు. తమ్ముడు ఆర్థిక పరిస్థితి కృంగిపోతే అన్నయ్య తట్టుకోలేడు, అన్నయ్య ఆర్థిక పరిస్థితి కృంగిపోతే తమ్ముడు తట్టుకోలేడు. అన్నని తమ్ముడు గౌరవించాలి, తమ్ముడు అన్నను ప్రేమించాలి. ఇది ఇది వర్ణించలేము, అపురూపమైన బంధం, రక్త సంబంధం.
తమ్ముడు అనే పిలుపులో తీయదనం ఉంటుంది, అక్క అనే పిలుపులో అనురాగం ఉంటుంది. అక్క అనే పిలుపులో ఏముంటుంది? అనురాగం. ఎందుకంటే మన కుటుంబంలో పెద్దది. మన ఇంట్లో ఫంక్షన్ చేసుకున్నాం అనుకో, ఫస్ట్ ఎవరిని పిలుస్తాం? చాలామంది తెలివైన వాళ్ళు, అవివేకులో, తెలివి ఉందో లేదో నాకు తెలియదు, కానీ సనాతన హిందూ ధర్మం ప్రకారం ఇంటికి పెద్ద కూతురు వెరీ వెరీ ఇంపార్టెంట్. అక్క అనే పిలుపులో అనురాగం ఉంది. అక్క ఇంటికి వచ్చిందంటే దసరా కానీ, సంక్రాంతి కానీ, క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ, వివిధ మతాల పండగల్లో అక్కకి ఎనలేని ప్రాముఖ్యత ఇవ్వాలి. అక్కని సంతోషపరచాలి. అక్కకు బట్టలు పెట్టడం, అక్కకు పిండి వంటలు పెట్టడం, నీ ఆర్థిక స్తోమత బాగుంటే బంగారు గాజులు చేయించటం, అక్క పిల్లల్ని ఆత్మీయంగా చూడటం, అల్లుణ్ణి అక్క పిల్లలు మనకి ఏమవుతారు? మేనమామ కదా, మేనగోళ్ళని మేనల్ని ప్రేమగా చూడటం, అక్క కంట తడి పెట్టించకుండా అనురాగంగా చూడాలి. అందుకే అక్క అక్క అనే పిలుపులో అనురాగం ఉంది. మా చాలామంది మరి తెలిసి చేస్తారో తెలవక చేస్తారో, ఇంటికి పెద్ద అక్క అంటే గడ్డి పూసతో సమానం. ఇంపార్టెంట్ ఉండదు. ఎప్పుడు ఇంపార్టెంట్ ఉంటుంది? అక్క బావ ఐశ్వర్యవంతులు అనుకోండి, ధనవంతులు అనుకోండి, వాళ్ళ కారు మీద వచ్చారనుకోండి, వాళ్ళకి మటుకు ఎదురెళ్ళి స్వాగత సుమాంజలు, అక్కా నీకు స్వాగత సుమాంజలు. అది కాదండి. ఉన్నప్పుడైనా లేనప్పుడైనా, నువ్వు సామాన్యుడివైనా, వ్యవసాయ కూలివైనా, సామాన్యుడైనా, మధ్యతరగతి వాడైనా, ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నా అక్క ఇంటికి వస్తే అక్కని సంతోషపరచాలి. అందుకనే అక్క అనే పిలుపులో అనురాగం ఉంది. హిందూ సనాతన ధర్మంలో అక్క వెరీ వెరీ ఇంపార్టెంట్. అక్క ప్రేమను పొందటం తమ్ముడు ఎన్నో పూర్వజన్మల యొక్క సుకృతం. అలాగే అక్కకి ఇల్లు కట్టించటం కూడా తమ్ముడు అనే పదానికి సార్థకత. చాలామంది ఏం చేస్తారంటే, అక్క బావ కొద్దిగా నైపుణ్యత లేని వ్యక్తి అయితే అక్కకి తమ్ముడు ఇల్లు కట్టిస్తాడు. మా అక్క బావ ఇంట్లో ఉండాలి, మా అక్క బావ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లోనవ్వకూడదు అని ఆలోచించే తమ్ముళ్ళు కొద్దిమంది ఉన్నారు, కాదంటలేదు. కానీ చాలా నిర్లక్ష్యం ఎక్కడ జరుగుతుందంటే, ఇంటికి పెద్ద కూతురు అక్క, అక్క అనే పదానికి అర్థం లేకుండా పరమార్థం లేకుండా ఆ వెనక అక్క తర్వాత వచ్చే చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ ఉంటారే, వారు ఇంపార్టెంట్ ఎవరు? నేటి ఆధునిక యుగంలో డబ్బు ఉంటే అక్కకు ప్రాధాన్యత ఉంది, డబ్బు లేకపోతే పెద్ద బావ లేడు, పెద్ద అక్క లేదు. వారందరూ కూడా ఒక ఇంటికి ముక్కతో సమానమే. కానీ డబ్బున్నా లేకపోయినా, ఎకనామిక్ స్టేటస్ ఉన్నా లేకపోయినా అక్క అక్క అనే పిలుపులో అనురాగం ఉంది, అక్క అనే పిలుపులో అనురాగం ఉంది.
బావ అనే పిలుపులో బాంధవ్యం ఉంది. బావ అనే పిలుపులో ఏముంది? నీ అక్క, నీ ఇంటి పేరు మీ అక్క, బావ ఇంటి పేరు ఏంటి? వేరే ఇంటి పేరు. అక్కని బావకి ఇవ్వటం వలన మీకు అక్కతో ఏమవుతుంది, బావతో ఏమవుతుంది? బాంధవ్యం ఏర్పడుతుంది. ఆడు నా నా బామ్మర్ది, నా మరదలు, వారి కుటుంబం నా కుటుంబం, నా కుటుంబం వాళ్ళ కుటుంబం అనే ఒక బాంధవ్యం, బంధత్వం అనేది బలంగా ఏర్పడుతుంది. కానీ ఈరోజు బావ అనే పిలుపుకి అర్థమేముంది? ఈనాటి కంప్యూటర్ యుగంలో, ఈనాటి అమ్మ వీడియో ఎక్కువ అవుతుంది, నేను నేను ముగిస్తాను. ఈనాటి ఆధునిక యుగంలో బావ అంటే విలువ ఉందా? ఇంటికి పెద్ద బావ, తల్లి తండ్రి తర్వాత ఇంటికి పెద్ద దిక్కు ఎవడంటే పెద్ద బావ. పెద్ద బావ అనే పదానికి అర్థం ఉందా? వాడికి డబ్బు ఉంటే మా బావ చాలా గొప్పోడు, అదే డబ్బు లేని నాలాంటి సన్నాసి అనుకో ఎంటికి ముక్కుతో సమానం. పెద్ద బావ అనే అర్థం, పెద్ద బావ is equal Srikrishna భగవానుడు, శ్రీకృష్ణ భగవానుడు is equal పెద్ద బావ. మరి ఎవరికి అప్పచెప్పారు శ్రీకృష్ణ రాయబారం? కురుక్షేత్రులు కౌరవులకి పాండవులకి సయోధ్యకు పెట్టినప్పుడు మరి గాంధారిని ఎవరిని పంపించింది? తమ్ముడు, అల్లుడు, మేనల్లుళ్ళు పాండవులు కౌరవులు. కురుక్షేత్ర రాయబారానికి పంపించిన వ్యక్తి ఎవరు? అల్లుడు, బావ. అర్జునుడు బావ అని పిలుస్తాడు కృష్ణుడు, దుర్యోధనుడు బావ అని పిలుస్తాడు. కౌరవులకి పాండవులకి రథ సయోధ్య కుదిర్చే బాధ్యతని శ్రీకృష్ణ భగవానుడు తీసుకున్నాడు. అంటే నేను బావ అనే పదానికి చెప్పవలసింది కాబట్టి ఈ హిస్టారికల్ చెప్తున్నాను. బావ అంటే రెండు అక్షరాలు, చాలా చీప్, ఎంటికి ముక్కుతో సమానం. బావ, పెద్ద బావ అంటే ఎవరు తెలుసా? శ్రీకృష్ణ భగవానుడు, సాక్షాత్ శ్రీమన్నారాయణుడు. ఏ శ్రీకృష్ణ భగవానుడిగా తోపులు లేరా కౌరవులకి పాండవులకి సయోధ్య చేయటానికి? మరి శ్రీకృష్ణుడికి ఎందుకు అప్పచెప్పారు? అర్జునుడి ధర్మరాజుకి బావ, దుర్యోధనుడికి బావ, కర్ణుడికి బావ, కుంతీదేవికి తమ్ముడు, గాంధారికి తమ్ముడు, ధృ ధృతరాష్ట్రుడికి బామ్మర్ది, పాండురాజుకి బామ్మర్ది. ఇప్పటికైనా అర్థమైందా పెద్ద బావ అంటే ఏంటి? మరొక్కసారి చెప్తున్నాను, ఎవడే అనుకున్నా don't care, నేను ఒకటే చెప్తున్నాను, పెద్ద బావ is equal Srikrishna భగవానుడు, శ్రీకృష్ణ భగవానుడు is equal పెద్ద బావ. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, ఇది పర్ఫెక్ట్. పెద్ద బావను గౌరవించండి, ఇంటికి పెద్దల్లుడు, చాలా రెస్పెక్ట్, చాలా గౌరవం. శ్రీకృష్ణ భగవాన్ ఎక్కడైనా తక్కువగా చూసారా? పాండవులు కానీ కౌరవులు కానీ? దుర్యోధనుడు ఎటకారం ఆడుండొచ్చు, కపట సూత్రధారి అనొచ్చు, కానీ శ్రీకృష్ణ భగవానుడికి ఇచ్చే గౌరవం శ్రీకృష్ణ భగవానుడికే ఇచ్చాడు. బామర్ది ఇటు ధృతరాష్ట్రుడు కానీ ఇటు పాండురాజుడు కానీ బామర్దికి ఇవ్వాల్సిన గౌరవం బామర్దికి ఇచ్చారు. దా భారతదేశ చరిత్రలో, భారత సనాతన హిందూ ధర్మంలో బావకున్న ప్రాధాన్యత చెప్పటానికి, వర్ణించడానికి సాధ్యపడదు. ఆ బావ అనే పదంలోనే భగవద్గీత పుట్టింది. బావా is equal Srikrishna భగవానుడు, శ్రీకృష్ణ భగవానుడు is equal to బావ. కొద్దిగా ఎమోషనల్ అయ్యాను, క్షమించండి. వదిన అనే పిలుపులో ఓర్పు ఉంది. వదిన వదిన అనే పిలుపులో ఓర్పు ఉంది. చాలామంది చూడండి, ఇంటికి పెద్ద కోళ్ళు, మరి కింద అంతా వదిన వదిన అని పిలుస్తారు కదా. ఆ కుటుంబ సభ్యుల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఓర్పుతో, సహనంతో వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తుంది వదిన. వదిన సీతమ్మదేవి వదిన లక్ష్మణుని కానీ భరతజుని కానీ ఆ ఫ్యామిలీని మొత్తం నెట్టుకొస్తుంది. వదిన ఓర్పుతో, సహనంతో మరి కుటుంబ సభ్యుల యొక్క అవసరాలని తీరుస్తూ కన్న తల్లి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, మాతృదేవో భవ, కన్న తల్లికి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో, కన్న తల్లి మన కష్టాలు సుఖాలు ఓర్పుతో ఎలా అయితే ఉంటుందో వదినకి మన తల్లికి ఉన్నంత ఓర్పు ఉంటుంది. కాబట్టి వదిన అనే పిలుపులో ఓర్పు ఉంటుంది. మరదలు అనే పిలుపులో మర్యాద ఉంటుంది. మరదలు అనే పిలుపులో మర్యాద ఎందుకు ఉంటుంది? పెద్ద బావగారు వచ్చారనుకో, గబుక్కున ముందుకు రాదు. ఒకవేళ కుర్చీలో కూర్చుందనుకో, మా బావ వచ్చాడని లేస్తుంది. మా బావ రావటమే మరి ఆనాటి సనాతన ధర్మం ఇప్పుడు ఉందో లేదో తెలియదు. బావగారు వచ్చారంటే చెంబుతో నీళ్ళు ఇస్తుంది, కాలు కడుక్కోమని తుండిస్తుంది. బావగారికి మరి ఆయన భోజనం ఏం చేస్తారో, ఏం కూరలు వండాలో తెలుసుకొని బావగారికి ఆ కూరలు వండి పెడుతుంది. ఎంత నిరుపేదైనా సరే, ఎంత ఆర్థికంగా కృంగిపోయినా సరే తన బావ ఏ తింటే అది, ఒక నాటుకోడి కోయటమో, లేకపోతే గారెలు వేయటమో, గారెలు వేయలేకపోతే కొట్టు దగ్గర నుంచి టిఫిన్ తీసుకురావటమో, బావకి ఎట్లో ఎటువంటి లోటు లేకుండా సొంత తమ్ముళ్ళ కంటే, సొంత అన్నల కంటే, సొంత తల్లిదండ్రుల కంటే బావని బావని ఎంతో మర్యాదగా గౌరవిస్తుంది. బావ మర మరదలనే పిలుపులో మర్యాద ఉంది. మరి ఆ మర్యాద కోల్పోవటమే వల్లనే కదా కురుక్షేత్రం జరిగింది. మయసభలో దుర్యోధనుడు ఎందుకు మనోవేదనకు గురయ్యాడు? ఎందుకు ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయి? భావనని మీకు ఎన్టీ రామారావు గారు చక్కగా దుర్యోధనుడు మయసభ మీరు చూసే ఉంటారు. భావనని సన్మానించక, గౌరవించక నన్ను అవమానపరిచింది అని దుర్యోధనుడు మనోభావాలు దెబ్బతింటే ఇవన్నీ కూడా. అందుకనే మరదలు అనే పిలుపులో మర్యాద ఉంది. ఆ మర్యాద అనేది బావకి చెందుతుంది, మర్యాద ఉంది. వదిన అనే పిలుపులో మానవత్వం ఉంది. మరిది అనే పిలుపులో మానవత్వం ఉంది. మరిది అనే పిలుపులో ఏముంటుంది? మానవత్వం ఉంటుంది. అన్న కుటుంబం చిందాబంధం అయినా సరే ఆ పిల్లల్ని, అన్న పిల్లల్ని చదివించడంలో కానీ, అన్న కూతుళ్ళకి పెళ్లి చేయటంలో కానీ, ఆర్థిక ఇబ్బందుల్లో కానీ మరి మరిది మానవత్వంతో ముందుకు వస్తాడు. ఒకవేళ అన్నగారు ఏదైనా స్వర్గస్థులైతే మరి ఆ కుటుంబానికి కుటుంబ పెద్దగా మరి ఆర్థికంగా కానీ, వివాహ వ్యవస్థలో కానీ, పెళ్ళిళ్ళలో కానీ, అన్నిట్లో కానీ అన్న కుటుంబం నా కుటుంబం అని మానవత్వంతో ముందుకొచ్చి వాళ్ళు పెళ్ళిళ్ళు పేరంటాలు అన్నీ చేస్తాడు. అందుకే అందుకనే మరిది అనే పిలుపులో మానవత్వం ఉంది. గురువు అనే పిలుపులో గౌరవం ఉంది. గురువు అనే పిలుపులో ఏముంది? గౌరవం ఉంది. ఎదురాయ గురువైన దైవం, ఎదురాయ గురువైన దైవం నటరాజ పాదాల తలవాల్చన నయనాభిషేకాలతో గురువుని సేవించన, నా కన్నీటితో గురువుని సేవించన అనే ఒక సంస్కృతంలో ఒక పద్యం ఉంది. గురువు అనే పిలుపులో గౌరవం ఉంది. గురువు అంటే ఏంటంటే మన జీవితానికి ఒక ఉపాధిని కానీ వృత్తిని కానీ నేర్పేవాడు, బతుకుదెరువు నేర్పేవాడు, సమాజంలో ఎలా ఉండాలి, ఎలా బతకాలి అనేది నేర్పేది గురువు. తల్లిదండ్రుల తర్వాత సమాజంలో ఎలా బతకాలి నేర్పేవాడు గురువు. అందుకని గురువు అనే పిలుపులో గౌరవం ఉంది. నేడు మనం కట్టే బట్ట, చదివే చదువు, తినే తిండి అన్నీ పరాయి పోకడలను అనుసరిస్తున్నాం. నేడు మనం కట్టే బట్ట, మనం ధరించే బట్టలు, పంచ, టవల్ ఐటమ్ ఇవన్నీ పోయినాయి. కట్టే బట్ట, చదివే చదువు, మనం చదివే చదువు కూడా అమ్ డాడీ, మమ్మీ, ఆంటీ, అంకులు ఇలా ఇంగ్లీష్ పదాలతో, అవి మరి అర్థాలు ఏంటో నాకు తెలిసి సావదు ఈ పదాలతో. చదివే చదువు, తినే తిండి, తినే తిండి అంటే ఇదే రెడీమేడ్ తిండ్లు ఉంటాయి కదా, అవి తినే తిండి అన్నీ పరాయి పోకడలకు అనుసరిస్తున్నాయి. కనీసం పిలుపులోనైనా మనం అచ్చ తెలుగులో పిలుచుకుందాం. కనీసం ఈ తిండిలోనూ మన సనాతన సాంప్రదాయాలు లేవు, మనం కట్టుకునే బట్టల్లోనూ సనాతన సాంప్రదాయాలు లేవు, మన చదువుల్లో కూడా మన మాతృభాషకు ఇంపార్టెంట్ అంతంత మాత్రమే ఉంది. ఆ సబ్జెక్ట్ మనకు వద్దులేండి. అలాగే నేడు మనం కట్టే బట్ట, చదివే చదువు, తినే తిండి పరాయి పోకడలకు అనుసరిస్తాం. కనీసం పిలుపులోనైనా అచ్చ తెలుగులో పిలుచుకుందాం. కనీసం పిలుపులోనైనా అచ్చ తెలుగులో పిలుచుకుందాం. బంధాలను నిలబెట్టుకుందాం. అచ్చ తెలుగులో పిలుచుకుంటే బంధాలను నిలబెట్టుకుందాం. అచ్చ తెలుగు అంటే ఏంటి? అచ్చ తెలుగులో మనం పిలిచే పిలుపు అమ్మ, నాన్న, తాత, అమ్మమ్మ, నానమ్మ, అత్త, మామ, బాబాయ్, చిన్నమ్మ, అన్న, చెల్లి, తమ్ముడు, అక్క, బావ, వదిన, మరదలు, మరిది, గురువు. ఎదురాయ గురువైన దైవం మొదలాయ మంజీరనాదం నటరాజ పాదాలతో తలవాల్చన నయనాభిషేకాలు సేవించన. గురువు తల్లి తండ్రి తర్వాత మనకు గురువు వెరీ ఇంపార్టెంట్. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో, గురు సాక్షాత్ తస్మై శ్రీ గురువే నమః.
అంటే గురువుని అన్ని మతాలు, అందరు ప్రవర్తలు భగవంతుడితో ఈక్వల్గా దైవ సమూహుడుగా చూశారు. మరొకసారి నా పరిచయం, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా cell number eight nine seven eight one nine seven two seven four. ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. కుటుంబ వ్యవస్థని కాపాడాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేశాను. దయచేసి ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. భారతదేశ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ వర్ధిల్లాలి. భారతదేశ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.